జై శ్రీరామ్. ఫిబ్రవరి 7వ తేదీ అనపర్తిలో కొన్ని కారణాల వలన విగ్రహ ప్రతిష్ఠ ఆగిపోవడం జరిగింది. అయితే ఈ నెల 24వ తేదీ సోమవారం అనపర్తి MLA Ramakrishna Reddy గారిని కలవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి మూలం అయిపోయిన వెంటనే విగ్రహ ప్రతిష్ఠకి అన్ని ఏర్పాట్లు చేస్తానన్నారు. ఆయన కొన్ని కారణాల వలన ఏదో ఆగిపోయింది. అయితే MLA గారు మనకు అనుకూలంగా స్పందించి విగ్రహ ప్రతిష్ఠ అనేది మూలం అయిపోయిన వెంటనే చెయ్యండి అని మనకి హామీ ఇచ్చారు.
అలాగే హామీ ఇచ్చినట్లే ఈరోజు కూడా ఒక ఆరుగురు వ్యక్తులను పంపించి గుడి విగ్రహ ప్రతిష్ఠ కోసం ఆలోచించండి అని చెప్పి మనకి ఎంతో గొప్పగా మనకు చెప్పడం జరిగింది.
అలాగే అన్ని పర్మిషన్లు ఆయనే తీసుకొస్తానన్నారు. హిందూ సంఘాల తరపున, హిందూ బంధువుల తరపున అనపర్తి MLA Ramakrishna Reddy గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అలాగే విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. 35 హిందూ సంఘాలు, అలాగే భారతీయ జనతా పార్టీ, మరి కొంతమంది అనేక రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని మీరు ముందుండి ఈ కార్యక్రమం చేయండి అని అనడం, అలాగే రామకృష్ణారెడ్డి గారు MLA గారు మనకు అనుకూలంగా స్పందించి విగ్రహ ప్రతిష్టకు అనుకూలమైనటువంటి మెసేజ్ ఇచ్చినందుకు హిందూ సంఘాల తరపున, హనుమాన్ దళ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.